కలవాలని, రేపు మే 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను రెండోసారి ఎమ్మెల్యేగా గెలిపించడానికి ఆశీర్వదిస్తారని, నాతో పాటు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన పెద్దలు శ్రీ బొత్స సత్యనారాయణ గారి సతీమణి డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారిని కూడా గెలిపిస్తారని, మా ఇద్దరికి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించమని కోరడానికి వచ్చాం ఈరోజు. అయితే ఈ నిమ్మలపాలెంలో 2018లో జగన్మోహన్ రెడ్డి గారు మన కొత్తవలస మండలం అడుగుపెట్టినప్పటి నుంచి ఈ నిమ్మలపాలెంలో ఎంత మార్పు వచ్చిందో మీరంతా చూశారు. రేపు ఫ్యాన్ గుర్తుకి ఎందుకు ఓటు వేయాలి అని మీరందరూ ఒకసారి ఆలోచించండి. ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. ఇంతకు ముందు 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు. ఆ పరిపాలనకి ఈ పరిపాలనకి ఏమన్నా పోలిక ఉన్నదో ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు నిమ్మలపాలెం గ్రామంలో ప్రతి ఒక్క కుటుంబానికి మేలు జరిగింది, అవునా కాదా? ఆ పథకాలన్నీ కూడా నేరుగా మీ ఇంటికే వచ్చాయి. మీరెవ్వరు కూడా మా చుట్టూ తిరగలే. నన్ను ఎప్పుడైనా కలిసారా? మీ ఎంపీపీని కలిసారా? మీ జడ్పీటీసీని కలిసారా? ఎవరిని కలవలే. నేరుగా మీ ఇంటికే వాలంటీర్ల ద్వారా, సచివాలయం సిబ్బంది ద్వారా మీకు అన్ని పథకాలు అందజేశాం.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్తుల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. ఫ్యాను జోరు చూస్తుంటే మా జగనన్న, ప్రత్యర్థుల గుండెల దిర చూడవే అన్నా. మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ అడ్డా మా జగనన్న, మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్నా మన జగనన్న, అమ్మలకు ఆసరాయే మన జగనన్న, అడిగింది ఇస్తడు మన జగనన్న.
రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.